ఉ అక్షరంతో అబ్బాయిల పేర్లు వాటికి అర్థాలు. ఉమాపతి శివుడు. ఉమాశంకర్ శివుడు. ఉల్లాస్ ఆనందభరితుడు. ఉద్దీప్ కాంతితో వెలిగేవాడు. ఉమాకాంత్ శివుడు. ఉదయసింహ లేచే సింహం. ఉదయకుమార్ సూర్యుడు. ఉదయకిరణ్ సూర్యకిరణము. ఉన్నత కుమార్ ఉన్నతమైన. ఉభయేంద్ర శక్తి కలవాడు. ఉత్తేజ్ దీపక్ ఉత్తేజానికి దీపం. ఉత్తాంగ్ హిమాలయము. ఉత్తమ కుమార్ మంచి కుమారుడు. ఉద్భవ్ విష్ణువు. ఉన్నత్ ఔన్నత్యం. ఉదయ్ భాస్కర్ ఉదయించే సూర్యుడు. ఉపకార్ ఉపకారము చేయు. ఉమాచందర్ చంద్రుడు. ఉదయనాథ్ విష్ణువు. ఉదయచంద్ర ఉదయచంద్రుడు. ఉషోదయనంద్ ఉదయనందనం. ఉదాప్రకాశ్ ఉదయ ప్రకాశం. ఉజ్వల్ ప్రకాశవంతమైన. ఉదయానంద్ ఉదయం కలిగే ఆనందం. ఉత్తమ్ ఉత్తముడు. ఉదయ్ పుట్టుక. ఉమానాథ్ శంకరుడు. ఉదయకాంత్ ఉదయకిరణము. ఉభయచంద్ర చంద్రుడు. ఉమామహేశ్వర్ పార్వతీ సమేతుడైన శివుడు. ఉద్దీప్ శివుడు. ఉత్తేజ్ తేజస్సు గలవాడు. ఉమాప్రసాద్ పార్వతి ఆశీర్వాదం వల్ల జన్మించినవాడు. ఉపేంద్ర విష్ణువు. ఉల్లింద్ శివుడు. ఉత్సవ పండుగ పర్వదినం. ఉత్పల్ కమలము. ఉమేష్ శివుడు.